హాయ్, హలో, ఎలా ఉన్నారు? పండగ హడావుడిలో చాలా బిజీగా ఉన్నారు కదా. మీ మనసు ప్రశాంతంగా ఉండడం కోసం మీ ముందుకి నేను ఒక చిన్న కథని తీసుకొచ్చేసాను, వినండి. ఒక గ్రామంలో ఒక జమీందారు ఉండేవాడు. అతని పేరు రామరాజు. అతని భార్య పేరు రాజమ్మ. రామరాజుకు పెద్ద ఇల్లుంది. ఆ ఇంటి చుట్టూ మొక్కలతోనూ చెట్లతోనూ ఎంతో అందంగా ఉండేది. అతడి ఇంట్లో చాలామంది కూలీలు పనిచేస్తూ ఉండేవారు. ఒకరోజును రామరాజు దగ్గరకు ఒక అతను వచ్చాడు. వచ్చి ఇలా అన్నాడు, అయ్యా, నేను అనాథిని, నా అన్నవారు ఎవ్వరూ నాకు లేరు. నాకు ఏదైనా పని ఇప్పించండి, నాకు జీతం కూడా అక్కర్లేదు, అన్నం పెడితే చాలు అని రామరాజుని రాజమ్మని వద్ద మొరపెట్టుకున్నాడు. వాళ్ళిద్దరూ దయతలచి పనిలో పెట్టుకున్నారు. అతడు రామరాజు వద్ద తన పేరు నా పేరు చెట్టండి అని చెప్పాడు. రాజమ్మ వద్ద తన పేరు నా పేరు నీరండి అని చెప్పాడు. ఒకరోజు అతను జమీందారింట్లో డబ్బు దొంగతనం చేస్తుండగా రాజమ్మ చూసింది. ఆమె పరుగు పరుగును వెళ్ళి భయంతో తన భర్తతో, ఏమండి, నీరు డబ్బు దొంగిలిస్తున్నాడండి అని చెప్పింది. అప్పుడు రామరాజు, నీకేమైనా పిచ్చా? నీరు డబ్బు దొంగిలించడం ఏంటి? నీరుకి చేతులుంటాయా కాళ్ళుంటాయా? నీరంత నీరు, పిచ్చిదానా, వెళ్ళు అని బయటికి నడిచాడు. అప్పుడు రాజమ్మ, ఇదేనండి మన ఇంట్లో కొత్తగా చేరిన వ్యక్తి డబ్బు దొంగిలించి పారిపోతున్నాడండి, వాడిని పట్టుకోండి అని అన్నది. అప్పుడు రామరాజు తెల్లబోయి, ఒరే రంగా, భీముడు అని కూలీలను పిలుస్తూ ఆ చెట్టును పట్టుకోండర్రా అని గట్టిగా అరిచాడు. అప్పుడు కూలీలు అక్కడున్న పెద్ద చెట్టును గట్టిగా పట్టుకున్నారు. అప్పుడు రామరాజు కూలీలను, ఆ చెట్టు కాదురా, ఆ పారిపోతున్నాడు డబ్బు తీసుకుని, ఆ వ్యక్తిని పట్టుకోండర్రా అని అరిచాడు. ఆ లోపలే ఆ దొంగ తప్పించుకుని పారిపోయాడు. చూశారుగా ఆ దొంగ ఎంత తెలివిగా తప్పించుకుని పారిపోయాడో. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ని మ్రోగించండి. బాయ్.